ఖమ్మం నగరంలో ఆగస్టు ఐదున బాబురావు పెట్రోల్ బంక్ అడ్డా జరిగే తెలంగాణ పెయింటింగ్ workers యూనియన్ ఎన్నికల్లో తమ ప్యానెల్ అభ్యర్థులను గెలిపించాలని మాచర్ల తిరుమలరావు పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెయింటింగ్ workers కు వారి సంక్షేమానికి తగిన విధంగా కృషి చేయాలని వారు కోరారు. గతంలో పెయింటింగ్ workers యూనియన్ బాధితులు తీసుకున్న వారు ఎవరు workers యొక్క సంక్షేమం కోసం కృషి చేయలేదని ఆయన వాపోయారు. అసంఘటిత కార్మికులుగా ఉన్న తమకు ప్రభుత్వం నుంచి తగిన విధంగా ప్రోత్సాహం లభించే విధంగా తమ తగిన వంతు కృషి చేస్తామని వారు కోరారు. పెయింటింగ్ workers ఎవరు కూడా ప్రలోభాలకు లొంగకుండా ప్రజాస్వామ్యబద్ధంగా ఓటును వినియోగించుకుని ఎన్నికల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. తమ ప్యానెల్ అభ్యర్థులు గెలిపించాలని తిరుమలరావు కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు మాచర్ల తిరుమలరావు. నేను ఇంటర్ చదివాను. ముందుగా మా బాబురావు పెట్రోల్ బంక్ అడ్డా పెయింటింగ్ workers యూనియన్ ఖమ్మం జిల్లా పెయింటర్ మేస్త్రి సోదరులకు, వర్కర్ సోదరులకు ముందుగా స్నేహితుల శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఫ్రెండ్షిప్ అనేది చిన్న పెద్ద కులం మతం ఉండదు. అందుకని మీ అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఐదో తారీఖు ఆగస్టు ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారంన మన పెయింటింగ్ యూనియన్ ఎన్నికలు కన్వీనర్ గారు మజీద్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ ఎన్నికలలో భాగంగా నేను ప్రెసిడెంట్గా పోటీ చేస్తున్నాను. Why vice ప్రెసిడెంట్గా మన మేడబోయిన రమేష్ గారు పోటీ చేస్తున్నారు. ప్రధాన కార్యదర్శిగా నేపా సురేష్ గారు పోటీ చేస్తున్నారు. సహాయ కార్యదర్శిగా షేక్ దస్తగిరి పాషా బొట్ల పాషా గారు పోటీ చేస్తున్నారు. కోశాధికారిగా వరగాన్ రమేష్ గారు పోటీ చేస్తున్నారు. మా గుర్తు వచ్చేసి కళ్ళజోడు గుర్తు. కళ్ళజోడు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతోని మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తే మేము ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ మూడు సంవత్సరాలు మీ అందరికీ అందుబాటులో ఉండి యూనియన్ అభివృద్ధి చేస్తామని మీ అందరికి తెలుపు తెలుపుతూ, గత ఆరు సంవత్సరాల నుండి కూడా మన యూనియన్ ఎలా ఉందో మీ అందరికి తెలిసిందే. నేను పోటీ చేసేది నా గెలుపు కోసం కాదు, మన అందరి హక్కులు ప్రశ్నించడానికి ఈ ప్రభుత్వాన్ని అయినా కేంద్ర ప్రభుత్వాన్ని అయినా మనకి పెయింటర్ మిస్ చనిపోయినా వర్కర్ చనిపోయినా మనకి వచ్చే ఇన్సూరెన్సు labour ఇన్సూరెన్స్ చాలా తక్కువగా ఉంది. దీనికోసం ఈ మన రాష్ట్ర ప్రభుత్వాన్ని మన తుమ్మల నాగేశ్వరరావు గారి మేమందరం కలిసి గెలిచిన తర్వాత మేమందరం కలిసి వెళ్ళి ఆయన గారికి మా మనందరం కలిసి మనం నూట లక్ష ముప్పై వేలే వస్తున్నాయి, సరిపోవట్లేదు. ఆ లక్ష ముప్పై వేలు రావడానికి కూడా చాలా అడ్డదారులు తొక్కాల్సి వస్తుంది. అక్కడ కూడా సరిగ్గా పని నడవట్లేదు. మేమందరం కలిసి పూజలు పెద్దలు రవా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కలిసి మేమందరం కలిసి కూడా ఈ ఏదైతే మనకి వస్తుందో ఈ ఇన్సూరెన్స్ దాన్ని కొద్ది పెంచే విధంగా మన యూనియన్ నుండి గట్టిగా పోరాడతాం. ప్రశ్నించే గొంతుకే మీరు అధికారం ఇస్తే ఇలా అన్ని కార్యక్రమాలు కూడా ముందు నడిపిస్తాం నడిపి నడిపిస్తాం. ఈ మూడు సంవత్సరాలు కూడా మీ అందరికి అందుబాటులో ఉంటామని తెలియపరుస్తూ కళ్ళజోడు గుర్తుకే మీ అందరి ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.